ఇప్పుడు లోకమంతా చీకటితో ఉండగా ఒక్క చోట వెలుగు వస్తూ ఉంది. బెత్లెహేంలో వెలుగు వస్తూ ఉంది. బెత్లెహేం కాంతితో నింపబడుతూ ఉన్నది. లోకమంతా చీకటితో ఉండగా ఒక్క చోట వెలుగు. అప్పుడు ప్రజల దృష్టి ఆ కాంతి అక్కడ రావడం గల కారణం ఏంటి? మోషే అన్నాడా లేదా? మోషే అన్నాడా లేదా? ఏమన్నాడు? అదిగో నేనే చెప్తాను వినండి. ఆయన వెళ్తూ ఉండగా పొద మండుచుండెను కానీ అగ్ని వలన పొద కాలిపోలేదు. అర్థమైందా? అంటే మిగతా చోట మండట్లేదు, మిగతా చోట కాంతి లేదు, మిగతా చోట వెలుగు లేదు. కాబట్టి ఎవరికి దాని మీద దృష్టి. ఇప్పుడు ఎక్కడ మండుతుంది? పొద మండుతుంది కానీ కాలిపోలేదు, అది వెలుగుతో. కాయలు అలాగే ఉన్నాయి, ఆకులు. కాబట్టి ఆ గొప్ప వింత కార్యము నేను చూడటానికి దగ్గరకు వెళుతుననుకొని మోషే వెళ్ళాడు. కాబట్టి అర్థమవుతుందా? ఇప్పుడు ఆ పొదలో ఏముందంట? కాంతి ఉన్నది, వెలుగున్నది. మనం గమనించుకుంటే మహిమ ఉన్నది. ఇప్పుడు యేసు ప్రభువారు కూడా పాపము నిండిన లోకములో ఆయన వెలుగుగా జన్మించాడు. కాబట్టి ఆ వెలుగును చూడాలంటే ఆ రాత్రి కాలం అందే పుట్టాడు. మన ఆలోచన చేస్తూ ఉంటే ఇప్పుడు ఈ విషయం అందరికీ.